విద్యార్థులకు అపారమైన అవకాశాలు ఉన్నాయి, వాటిని సద్వినియోగం చేసుకుని ముందుకెళ్లాలని ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎన్సీసీ విద్యార్థులకు బీఎన్సీ సర్టిఫికెట్ మెడల్స్ అందజేశారు. విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించిన అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. విద్యారంగంలో అనేక మార్పులు తెస్తున్నామని, గ్రాడ్యుయేట్ స్థాయిలో స్కిల్ కోర్సులు ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రారంభిస్తున్నామని ఆయన తెలిపారు. కోర్సులపై విద్యార్థులు, తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని, కంప్యూటర్ కోర్సు మాత్రమే కీలకమనే భావన విద్యార్థుల్లో పోవాలని ఆయన సూచించారు. కళాశాలలో మౌలిక వసతుల కల్పన, అధ్యాపకుల రిక్రూట్మెంట్పై దృష్టి సారిస్తున్నామని తెలిపారు. ఆగస్టు పది వరకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ పూర్తి చేస్తాం, పద్నాలుగు నుంచి తరగతులు ప్రారంభిస్తామని అన్నారు. జూన్ ముప్పై డిగ్రీ కళాశాలల తరగతులు ప్రారంభం చేయబోతున్నామని, విద్యా వ్యవస్థ కోమాలో ఉంది, దాన్ని సరిదిద్దుతున్నామని బాలకృష్ణారెడ్డి అన్నారు.
కూర్చో కూర్చో, కింద కూర్చో.
And it will send the signals to the M C node M C and it will show on the how many calories we are burning. It will show.
నువ్వు
Already smart, sir.
Okay. Very nice.
Maybe next week, uh, weather update of coming next week. And as well as uh, we, this event is nothing but we created an app. In that app, we will uh, daily update our tasks.
So you, I wish you all the best.
Solar energy uh, and electrical energy stored in batteries and able for charging. Uh, it is useful for street vendors, teachers.
Make that idea into you know, reality. People are ready to you know spend money and you know get it. So idea is
And works on it.
ఇక్కడికి రావడం జరిగింది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో విద్యార్థులతో మాట్లాడి, అదేవిధంగా విద్యార్థులుగా ఎదిగి ఢిల్లీలోని జేఎన్యూ అనుబంధంతో స్టేజ్ మీద సాధారణ ఎవరైనా అన్నాన్ని సంబోధిస్తా. మా అన్న డాక్టర్ బాలకృష్ణారెడ్డి గారికి, డాక్టర్ గురు రాఘవేంద్రారెడ్డి గారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
Hearty welcome to Jayaprakash Narayan College of Engineering, sir. Uh, it was established in nineteen ninety.
P Sai Pavan Rohit.
Congrats. All the
Then N Ganesh.
good. Congrats.
The uh, certificate holders, uh, let me call N Vineet.
కాలేజీకి వెళ్తున్న సందర్భంగా వారి గౌరవార్థం ఈ మెమంటో. రాధిక గారు, స్వాతి గారు, అందరూ దయచేసి ఒకసారి ఆల్ హెచ్ఓడీస్, రాష్ట్ర స్టేట్ కౌన్సిల్ చైర్మన్ సాయి గారు, అందరూ.
Once again, Amma, good. Huh? Nice thing you have done. You know, proud moment for your college.
Group one ఆఫీసరే కనిపించాలి, ఇష్టపడాలి.
ఈ యొక్క విద్యలో సంస్కరణలు చేపట్టినప్పుడు ఇప్పుడు ఇంజనీరింగ్లో అయితే ఏఐసిటి అప్పుడప్పుడు వాళ్ళు త్రీ ఫోర్ ఇయర్స్కు కొంత మార్పు చేస్తారు. మన గ్రాడ్యుయేషన్లో లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మార్పు లేదు. కాబట్టి ఏమవుతుందంటే పురా ఇప్పుడు ఓల్డ్ సిలబస్ ఉండి ఆ ఇండస్ట్రీ కనెక్ట్ లేక జాబులు రావట్లేదు. అయితే ఈసారి కొత్త డిసిషన్ మేము ఏం తీసుకున్నామంటే, మీరు అన్నారు కదా స్కిల్ కే కోర్సులు, ఇప్పుడు తెలుగు లాంగ్వేజ్ ఎట్లనో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎట్లనో స్కిల్ లాంగ్వేజ్ అంటాము. స్కిల్ కోర్సులు ఇప్పుడు ఏఐ, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, తర్వాత సైబర్ సెక్యూరిటీ కానీ, తర్వాత టెక్నాలజీ మనం ఏమంటామంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్ అంటాం. మీరు రోజు పేపర్లో చూస్తున్నారు ఏంది ఏఐ ఏఐ. సో ఏఐ మీద కూడా కంపల్సరీ పేపర్స్ పెట్టి ప్రతి గ్రాడ్యుయేట్ స్టూడెంట్, వాడు బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, సో అందరి గ్రాడ్యుయేట్స్కు టెక్నాలజీ ఇంపార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ఆ సబ్జెక్ట్స్ ఇంట్రడ్యూస్ చేసి ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ చేయబోతున్నాం అండి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తారండి, ఇవాళ డిగ్రీ కాలేజీలో ఎవరు చదువుతున్నారు? పేద విద్యార్థులు, you know ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు, వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. డబ్బులు ఉన్న వాళ్ళు ఎలాగో వాళ్ళు యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్ పోతున్నారు, బయట పోతున్నారు ఇప్పుడు మనకు. కాబట్టి మా ఫోకస్ అంత ఏంటంటే ఈ గ్రాడ్యుయేషన్ను రీఫార్మ్ చేయాలని, అందుకొరకే ఈ B A, B S C, BCom, finance courses మీద ఫోకస్ చేసుకుంటూ చేస్తున్నాం. మీరు అన్నదానికి ఈ ఏవైతే డిమాండ్ ఉన్నాయో, సెల్ఫ్ ఫైనాన్స్ రెగ్యులర్గా నడుస్తున్నావో కొన్నిటినన్నా అట్లీస్ట్, ఎందుకంటే ఈ డబ్బుతో కూడుకున్నది, రిక్రూట్మెంట్తో కూడుకున్నది కాబట్టి కొంత అది ఉన్నది. బట్ ఫేజ్డ్ మేనర్గా డిమాండ్ ఉన్న కోర్సులన్నీ గవర్నమెంట్ టేకప్ చేసి పేద విద్యార్థులకు కూడా మంచి చక్కని విద్య ఇవ్వాలనేదే గవర్నమెంట్ ఆలోచన. ఆ ప్రయత్నం దిశగానే మేము కొన్ని రికమెండేషన్స్ కూడా చేయడం జరిగిందండి. జేఎన్టీయూతో కొంత మేము అంటే వాళ్ళతో టైఅప్ అయ్యి పెద్ద ఎత్తున విద్యార్థులకు, పేరెంట్స్కు ఈ యొక్క కోర్సుల గురించి అవగాహన అవగాహన ఏ కోర్సులు చేస్తే ఎలాంటి భవిష్యత్తు. అయితే ఒకటి నిన్న నేను ఒకటి ఇవాళ పేపర్లో స్టేట్మెంట్ ఏమొచ్చిందంటే, ఇవాళ కంప్యూటర్ సైన్స్ అనేది చాలా అంటే ఎక్కువ, ఇవాళ మనకు వంద మంది కంప్యూటర్ సైంటిస్ట్ అవసరం ఉంటే మనం వెయ్యి మందిని ప్రొడ్యూస్ చేస్తున్నాం. మరి ఆ మిగతా తొమ్మిది వందల మంది పరిస్థితి ఏంది? సో కాబట్టి ఇవాళ మేము అందరు మీ ద్వారా కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇంజనీరింగ్ అంటే కంప్యూటర్ కాదండి, అన్ని బ్రాంచ్లకు ఇవాళ మెకానికల్ గోయింగ్ టు బి, చూడు పాపులేషన్ పెరిగిపోతుంది, వెహికల్స్ పెరిగిపోతున్నాయి, మరి కావాలి కదా. సివిల్ అనుకోండి, ఎలక్ట్రికల్, ఎలా ఎలక్ట్రానిక్ అన్ని కోర్సులకు డిమాండ్ బాగుంటుంది. సో ఈ యొక్క ఫోబియా అంటారు చూడండి, ఈ కంప్యూటర్ ఫోబియా నుంచి కొంచెం బయటకు వస్తే బాగుంటుంది. కానీ ఇట్లే కంటిన్యూ అయ్యి కంప్యూటర్ కోర్సులు ఎక్కువ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకు డిమాండ్ సప్లై అంటారు కదా, ఇవాళ సప్లై ఎక్కువ అయిపోతుంది, డిమాండ్ తక్కువ అవుతుంది. అది వచ్చే నాలుగు ఇప్పుడు ఇవాళ ఈరోజు ఈ సంవత్సరం డిగ్రీ అంటే ఇంజనీరింగ్ తీసుకున్న వాళ్ళు నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ పడుతుంది కదా, ఫోర్ ఇయర్స్లో చాలా చేంజెస్ అవుతున్నాయి. సో నేను పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్ కానీ మీ ద్వారా అప్పీల్ చేసేది ఏంటంటే అన్ని కోర్సులకు అవకాశాలు ఉన్నాయి. నేను ఇంతకుముందే చెప్పాను, మనం ప్రపంచానికే స్కిల్ అందించేటువంటి దేశంగా మారబోతున్నాం. కాబట్టి అన్ని ఇంజనీరింగ్లో కష్టపడి, ఇష్టం ఉన్నది కష్టపడి స్కిల్ కావాలా, స్కిల్ చేయకుండా సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా ఏం చేసినా కష్టం అండి. అందుకొరకు అలాంటి ప్రయత్నంలో మీరందరూ కూడా కొంత చేసి కంప్యూటర్ను నేను డిస్కరేజ్ చేయట్లేదు, కంప్యూటర్ కావాలి. నేను చెప్పాను కదా, వంద మంది కంప్యూటర్ సైంటిస్టులు అవసరం ఉంటే అలా వెయ్యి ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఆ తొమ్మిది వందల మంది రేపు జాబులు లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి కొంత ఇతర బ్రాంచ్లను కూడా మనం ఎంకరేజ్ చేసి జాయిన్ కావాలని నేను మీ ద్వారా నేను మళ్ళీ మళ్ళీ స్టూడెంట్స్కు పేరెంట్కి అప్పీల్ చేస్తున్నాను as a chairman higher education council.
యూనివర్సిటీ ఈ పాలమూరే కాదండి, కొన్ని అన్ని యూనివర్సిటీస్ కొంత పరిస్థితి ఏంటంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అయ్యి, నిజంగా చెప్పాలంటే గత పది సంవత్సరాల నుంచి వాస్తవం, నేను ఒక అకాడమిషియన్గా నేను చాలా ఫ్రీ ఫ్రీగా మాట్లాడతాను, నాకేం లేదు, నేను లా ప్రొఫెసర్గా. సో గత పది పన్నెండు సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థ ఎలా అయిపోయిందంటే చాలా ఇర్రిపేరబుల్ డ్యామేజ్. మనం ఒక మాటలో చెప్పాలంటే ఇలా కోమాలు ఉందండి, ఐసీయూలో ఉందండి విద్యా వ్యవస్థ. దాన్ని అట్లీస్ట్ మనం అందరం కలిసి జనరల్ వార్డుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. అంతకంటే నేను ఎక్కువ చెప్పట్లేదు. ఆ ప్రయత్నంలోనే ఈ రిక్రూట్మెంట్ అనుకోండి, కొంత ఫీజు రియంబర్స్మెంట్ ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. సో అది వాస్తవం అది.